2018 DSCకి హాజరయ్యే అభ్యర్థులకి శుభాకాంక్షలు. 2018 DSCలో టాప్ 10లో ఉండాలి అంటే ఏం చేయాలి అనే విషయమై మీకు ఒక analysis ఇవ్వడం కోసం, ఎన్ని మార్కులు వస్తే DSC 2018లో APDSC Andhra Pradesh నిర్వహించే DSCలో టాప్ 10లో ఉండడం కోసం ఎన్ని మార్కులు రాబట్టగలిగితే, ఎంత పర్సంటేజ్ మార్కులు తెచ్చుకోగలిగితే టాప్ 10లో ఉంటాము అనేది విషయాన్ని మీకు తెలియపరచడానికి. అయితే 2018 టెట్ రాశారు, అందరు పర్సంటేజ్లు కూడా మార్క్స్ ఎక్కువ వచ్చాయి అంటే అందరూ కూడా దగ్గర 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 పాయింట్స్లో ఉంటారు, చాలా దగ్గర దగ్గర పాయింట్స్లో ఉంటారు. ఇలాంటి సందర్భంలో DSCలో ఎక్కువ మార్కులు తెచ్చుకొని మన దగ్గర పాయింట్స్లో ఉన్న వాళ్ళకి అంతంత దూరంలోకి వెళ్ళగలిగితేనే కానీ మనం టెన్షన్ల నుంచి, ఆతృత నుంచి, వీటి నుంచి బయటపడగలం, లేదంటే బయటపడలేం వాటి నుంచి. ఇప్పుడు పర్సంటేజ్ ఆఫ్ మార్క్స్, ఎన్ని మార్క్స్ తెచ్చుకోగలిగితే మనము టాప్ 10లో ఉంటాము అని ఆలోచిస్తే 2012 SGT assistant, 2014 SGT assistant, ఈ రెండు టాప్ 10 ర్యాంకర్స్ని, వాళ్ళకు వచ్చిన మార్క్స్ని, వాళ్ళ మధ్య ఉన్న అంతరాన్ని బేరీజు వేసి కంపేర్ చేసి చూసినప్పుడు ఎంత వ్యత్యాసం ఫస్ట్ ర్యాంకర్కి 10th ర్యాంకర్కి మధ్య ఎంత వ్యత్యాసం ఉంది అనే విషయాలు మీ ముందుంచుతాను. ఇవి ఉంచిన తర్వాత ఇవి కేవలం ఈ విషయాలను చూసి మీరు అవగాహన తెచ్చుకోండి, అంతే తప్ప నాకు ఇన్ని మార్కులు రావాలేమో లేకపోతే జాబ్ రాదేమో అనుకోవద్దు. ఇది ఒక analysis మాత్రమే. అయితే analysis అనేది ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. ఇది మీకు పాజిటివ్ ప్రోత్సాహం ఇవ్వాలి, ధనాత్మక ఉత్సాహాన్ని ఇవ్వాలి. అంటే ఏ రేంజ్ మార్కులు స్థాయిని సంపాదించాలి, ఏ రేంజ్లో మార్క్స్ని తెచ్చుకోవాలి అని చేసే విషయమే తప్ప మిమ్మల్ని భయపెట్టడానికి, కంగారు పెట్టడానికి కాదు. కంగారు పడకూడదు. కేవలం ప్రణాళిక అనేదాన్ని ఏ స్థాయిలో ఉన్నామో ఏ స్థాయికి తెచ్చుకోవాలి ప్రతి కాంపోనెంట్లో. అంటే for example general knowledge, GK and current అఫైర్స్లో ఎంత పర్సంటేజ్ రావాలి, మన కంటెంట్లో ఎంత పర్సంటేజ్ రావాలి, ఈ విషయమే తెలుసుకోవడానికి కొన్ని విషయాలు, కొంత analysis నేను మీ ముందు ఉంచుతాను. అయితే 2012 DSCకి 2014 DSCకి పోలిక పోల్చినప్పుడు 2014 DSC అనేది వ్యాస్ట్ సిలబస్తో కూడుకున్నది కాబట్టి ఆ పర్సంటేజ్ అనేది కొంచెం తగ్గుతుంది. అయితే ఇప్పుడు ఈ DSCని 2012 DSCతో మనం పోల్చొచ్చు కొద్దిపాటిగా. ఎందుకంటే 2012 DSCలో కూడా 20 మార్కులు టెట్ వెయిటేజ్కి గాను 80 మార్కులు DSC ఎగ్జామ్కి గాను ఇచ్చారు. ఇప్పుడు సేమ్ పద్ధతి, అదే పద్ధతి జరుగుతూ ఉంది కాబట్టి ఇక్కడ కూడా అది కొంచెం 2012 DSC యొక్క క్యాలిక్యులేషన్స్ని మనం అంచనా వేయచ్చు. అయితే ఈ విషయంలో మీకు ఇప్పుడు analysis నేను మీకు వివరిస్తాను. 2012 DSC SGT merit చూడండి, district name, first rank and 10th rank. ఇక్కడ పర్సంటేజ్ నేను ఖాళీగా వదిలేశాను. ఎందుకు ఖాళీగా వదిలేశాను అంటే ఇది ఆల్రెడీ 100 కాబట్టి ఇక్కడ ఎంత కనిపిస్తే అంతే పర్సంటేజ్ అవుతుంది. సో చూడండి, అనంతపురం జిల్లా 73.97 ఫస్ట్ ర్యాంక్ 2012 నేను మాట్లాడేది. అదే 10th ర్యాంకర్కి 65.2 వచ్చాయి 100 మార్క్స్కి గాను. చూడండి, వీళ్ళ మధ్య డిఫరెన్స్ 8.77 ఉంది. అలాగే శ్రీకాకుళం చూస్తే 73 వచ్చాయి, 67 వీళ్ళకి వచ్చాయి. ఇక్కడ వీళ్ళిద్దరి డిఫరెన్సు 5.13 ఉంది. ఇక్కడ ఇలా మనం చూసుకుంటూ వెళ్తే Prakasam 73 first rank, 65 4 point 10th rank. అంతరం వాళ్ళిద్దరి మధ్య డిఫరెన్సు 7.53. కర్నూలు 72.2కి ఫస్ట్ ర్యాంకు, 64.63కి 10th rank. వీళ్ళిద్దరి మధ్య డిఫరెన్స్ 7.57. ఇలాగ మనం అందరిని చూసుకుంటూ వెళ్తే నేను ప్రతిదీ చూపించి మీ అమూల్యమైన సమయం వృధా చేసే ఉద్దేశం నాకు లేదు. అయితే ఇక్కడ చూస్తాం చూడండి, ఇక్కడ 73, 73, 73, 72.2, 72, 71, 70, 69. ఈ రెండు చిత్తూరు, గుంటూరు ఈ రెండు విషయాల్ని మనం పక్కన పెడితే, రెండు జిల్లాలని పక్కన పెడితే ఇక్కడ చూడండి, యావరేజ్గా 2012 DSC అనేది 73%లో ఉన్నారు వీళ్ళు. 73%లో ఆల్మోస్ట్ ఫస్ట్ ర్యాంకర్స్ అందరూ ఉన్నారు అన్ని జిల్లాల నుంచి. అలాగే ఇక్కడ చూస్తే 65, 67, 65, 64.63, 65 అనుకోవచ్చు, దీన్ని 65 అనుకోవచ్చు, 65, ఇది 64 అంటే ఆల్మోస్ట్ 65, ఇది కూడా 64, 65, ఇది ఒకటి వదిలేద్దాము. ఇక్కడ చూస్తే 65%లో ఉంటే టాప్ 10 లోపల ఉన్నాం. వీళ్ళిద్దరి డిఫరెన్స్ యావరేజ్ మీద మనం చూస్తే 73% 65% మధ్య టాప్ 10 ర్యాంక్స్ ఫిల్ అయిపోయాయి. టాప్ 10 ర్యాంక్స్ ఫిల్ అయిపోయాయి అంటే ఇక్కడ 73 లేదా 75%లో ఉన్న వాళ్ళందరూ కూడా ప్రతి జిల్లా నుంచి ఫస్ట్ ర్యాంక్లో ఉండగలిగారు. 65% లోపల 75కి మధ్యలో ఉన్న వాళ్ళు 10th ర్యాంక్లో ఉండగలిగారు. సో ఇక్కడ అంతరం చూస్తే వీళ్ళిద్దరికి మధ్య అంతరం చూస్తే ఇక్కడ ఎందుకు చెప్తున్నానంటే, ఇక్కడ అంతరం ఎందుకు చెప్తున్నానంటే చూడండి, 5, 7, 7, 7 మూడు జిల్లాల్లో 7 నుంచి 8 మార్కులు డిఫరెన్స్. ఇక్కడ 5 మార్కులే, ఇక్కడ 8 మార్కులు. ఈ కేవలం ఈ యావరేజ్ చూసుకుంటే 8, 5, 7 యావరేజ్ చూసుకుంటే 6 మార్కులు అనుకుందాం, పోనీ లేదా 7 మార్కులు అనుకుందాం.
6 లేదా 7 మార్కులు అనుకుందాం. 6-7 మార్కుల తేడాలో, 6-7 మార్కుల తేడాలో మొత్తం 10 పోస్టులు ఫిల్ అయిపోయాయి. అసలు యాక్చువల్గా ఇంకా తక్కువ మార్కుల అంతరంలో ఫిల్ అయిపోతాయి. ఫస్ట్ ర్యాంకర్కి సెకండ్ ర్యాంకర్కి కొంచెం గ్యాప్ ఎక్కువ ఉంటుంది. ఫస్ట్ ర్యాంకర్కి సెకండ్ ర్యాంకర్ కొంచెం గ్యాప్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇక్కడ ఈ మాత్రం మార్క్స్ చూపిస్తున్నాయి. బేసికల్గా 5 మార్కుల తేడాలో మొత్తం 10 పోస్టులు అయిపోతాయి, టాప్ 10 ర్యాంకర్స్ పోస్టులు అయిపోతాయి. సో ఇక్కడ ఈ అనాలిసిస్ని బట్టి మనం అర్థం చేసుకుంది ఏంటంటే 73%, దీన్ని 75గా మనం భావిద్దాం అనుకుందాం. 75%లో ఉన్న వాళ్ళు ఫస్ట్ ర్యాంకర్స్గా ఉన్నారు 2012 DSCలో అన్ని జిల్లాల నుంచి. ఇప్పుడు ఇదే విషయమే నేను మీకు 2014 DSCలో SGT list చూపిస్తున్నాను. ఎంతసేపు నేను మాట్లాడింది ముందు కూడా SGTదే. ఇక్కడ చూద్దాం, చూస్తే అనంతపురంలో 153, 150 మార్క్స్ ఉన్నాయి వచ్చాయి. వీళ్ళ పర్సంటేజ్ చూస్తే 83 ఫస్ట్ ర్యాంకర్ది. సో 150, 152, 151 అంటే వీళ్ళ ముగ్గురు కూడా 150లోనే ఉన్నారు. ఇక్కడ చూడండి 144, 144, again 155, 155 అంటే ఇక్కడ యావరేజ్ 155 నుంచి 147లో పడిపోయింది. అంటే దాదాపు మనం ఎటు చూసుకున్నా అంటే 150 మార్క్స్, 150 మార్క్స్లో ఉన్న వాళ్ళు టాప్ 10 ర్యాంకర్స్లో ఉండగలిగారు, టాప్ ఫస్ట్ ర్యాంకర్స్లో ఉండగలిగారు 2014 DSC నుంచి. ఇప్పుడు వీళ్ళ పర్సంటేజ్ మనం చూస్తే ఈ 150 పర్సెంటేజ్ అంతా కూడా 83 పర్సెంటేజ్లే, 83% మార్క్స్ వచ్చాయి. అదే మనం 2012 DSC చూస్తే, 2012 DSCలో గమనిస్తే, 2012 DSCలో చూస్తే చూడండి, ఇక్కడ 150 మార్కులు 83%తో 2014లో వాళ్ళు టాప్లో ఉన్నారు. ఇక్కడ 73%లో 2013లో వాళ్ళు టాప్లో ఉన్నారు. అంటే ఇక్కడ 10% మార్క్స్ తేడా ఉంది. 2012కి 2014కి 10% మార్క్స్ తేడా ఉంది. ఇక్కడ మనం గమనిస్తే చూడండి, ఇక్కడ 65లో ఉన్న వాళ్ళు జాబ్స్ టాప్ 10 ర్యాంక్లో ఉన్నారు. ఇక్కడ చూడండి 78, 78, 77, 80, 76, 77, 77, 79 అంటే ఆల్మోస్ట్ ఇక్కడ 78 నడిచింది. అంటే 78 అనేది ఇక్కడ 10 ర్యాంక్ లోపల, 10 టాప్ 10 లోపల ఉన్నారు. 83లో ఉన్న వాళ్ళందరూ కూడా, 85, 83లో ఉన్న వాళ్ళందరూ కూడా ఫస్ట్ ర్యాంకర్స్గా ఉన్నారు. అంటే 85%, 83% యావరేజ్ మీద ప్లస్ 78% బిట్వీన్లో ఉన్నారు. ఈ రెండు పోలిస్తే ఇక్కడ సిలబస్ పెరిగింది 2014లో, అయినప్పటికీ పర్సంటేజ్ పెరిగింది SGT స్థాయికి వచ్చేటప్పటికి. ఇక్కడ మార్క్స్ పర్సంటేజ్ అనేది ఇక్కడ 73లో ఉంది, ఈ రెండింటిని కంపేర్ చేసిన తర్వాత మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఎక్కడెక్కడికి ఇంక్రీజ్ ఉంది, ఎంత ఇంక్రీజ్ ఉన్నప్పటికీ ప్రతి దాంట్లోనూ కూడా 85% నుంచి 90% కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో స్కోర్ చేయడము అనేది, 85% 90% కాంపిటేటివ్ ఎగ్జామ్లో స్కోర్ చేయడం అనేది అత్యుత్తమైన స్కోర్. కాబట్టి SGT విషయానికి వచ్చేటప్పటికి మీరు ఇప్పుడు ఈ 2012 SGT తాలూకాలో 80% మార్క్స్ ఏముందో ఆ మార్క్స్లో దాదాపు 80% 2018 DSC కొరకు, 2018 DSC కొరకు దాదాపు 85% దాటించడానికి ప్రయత్నిస్తే ప్రతి సబ్జెక్ట్లోనూ, ప్రతి సబ్జెక్ట్ ఇన్ the sense ప్రతి పార్ట్లోనూ దాటించడానికి ప్రయత్నిస్తే కంపల్సరీ మీరు టాప్ 10లో ఉంటారు, దాంట్లో డౌట్ లేదు. అయితే కాంపిటీషన్ అనేది ఫ్లక్చుయేషన్ ఉంటుంది. ఇప్పుడు మనం అనుకున్నట్టుగానే కంపల్సరీ 80, 75 రేంజ్లో ఉంటే జాబ్లో ఉంటారు. అలాగని ఇది ప్రామాణికంగా తీసుకోమని కాదు, కానీ 80% అనేది మనం స్కోర్ పెట్టుకోవాలి. దీన్ని ఇంకా కొంచెం నేను ముందుకెళ్ళి మాట్లాడితే DSC విషయంలో నాకున్న అనుభవం ప్రకారం 90% పైన స్కోర్ సాధించాలి అని పెట్టుకోగలిగితేనే 90% వరకు మనం రీచ్ అయితే అట్లీస్ట్ 80లో పడతాము, లేదంటే కొంచెం 90 దగ్గరికి వెళ్తాము, అప్పుడు టాప్లో ఉంటాం. దీని కారణంగా మనకి జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. సో 2012 DSC analysis చూశారు కదా ఫ్రెండ్స్. దాదాపు 85% స్కోర్ చేయడానికి ప్రయత్నించాలి. మన బ్రెయిన్లో ఎప్పుడు కూడా 90% టార్గెట్ పెట్టుకోవాలి. అంటే for example GK and current అఫైర్స్లో 90% సాధించాలి అని, కంటెంట్లో 90% సాధించాలి అని, క్లాస్ రూమ్ సైకాలజీలో 90% సాధించాలి అని, పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్లో 90% సాధించాలని, అంటే ఏ భాగానికి ఆ భాగానికి 90% మనం అనుకుని ప్రిపరేషన్ మొదలు పెట్టాలి. మొదలు పెడితే ప్రతి భాగాన్ని నుంచి 90% మనం సాధించగలిగితే, కాబట్టి ప్రతి దాంట్లోనూ కరెంట్ అఫైర్స్ అన్న పార్ట్లో 85%, 90% సాధించడానికి, అలాగే క్లాస్ రూమ్ సైకాలజీలో 90% రావడానికి, దీంట్లో పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్లో 90% రావడానికి, కంటెంట్లో 90% రావడానికి మనం ప్రయత్నిస్తే 2012 DSC బేరీజు వేసుకున్న అది 75%లో ఉంది. 2014 DSC బేస్ చేసుకుంటే అది 83%లో ఉంది. మనం 90% టార్గెట్ పెట్టుకుంటే కంపల్సరీ 85%, 80లో ఉంటాము. అప్పుడు ఏమవుతుందంటే టాప్ 10లో ఖచ్చితంగా ఉంటాం. సో ఈ analysis అంతా కూడా మీరు మీకు పాజిటివ్ వేలో ఉపయోగించుకోండి, కానీ అమ్మో ఇన్ని రావాలనుకోవద్దు. ఎందుకంటే పేపర్ని బట్టి పర్సంటేజ్లు కొన్ని పడవచ్చు, కొన్ని పడిపోతాయి. కొన్నిసార్లు ఫస్ట్ ర్యాంకర్కి సెకండ్ ర్యాంకర్కి డిఫరెన్స్ ఎంత ఉంటుందంటే, ఇప్పుడు నేను పర్సంటేజ్ చూపించాను, ఫర్ ఎగ్జాంపుల్ 83 చూపించాను. ఆ 83లో ఫస్ట్ ర్యాంకర్ కొన్ని జిల్లాల్లో ఉంటారు, అతని తర్వాత సెకండ్ ర్యాంకర్ దగ్గర పర్సంటేజ్ రాబోతుకి 83 కాదు కదా 75 వెళ్ళిపోతుంది. అంటే ఫస్ట్ ర్యాంకర్కి సెకండ్ ర్యాంకర్కి చాలా డిఫరెన్స్ ఉంది.
సో ఈ విషయాన్ని బట్టి కంగారు పడాల్సింది ఏమీ లేదు. అయితే మ్యాక్సిమం పర్సంటేజ్ 90% దిశగా మన ప్రయత్నం జరగాలి.